Wish you many more happy returns of the day, Devi.
Thank you Sonu.
Happy birthday. Happy birthday.
కామెంట్లో పెట్టండి నేను ఎట్లున్నానో.
అందమైన చందమామ నీవేనా?
హిడెన్ మెసేజ్లో అయితే అన్ని దేవక happy birthday, happy birthday, happy birthday.
అబ్బబ్బబ్బ, మీ అభిమానం సల్లగుండా.
నీ గిఫ్ట్ పెద్ద గిఫ్ట్ ఇస్తాను నేను నీకు తెలుసా? చూస్తే షాక్ అవుతావు. ఎప్పుడైనా అంబులెన్స్ కనిపిస్తే మొక్కుకుంటా ఏం కావద్దని కదా దేవి?
ఈ అమ్మాయి బంగారం రా.
అని చెప్పింది ఆ రోజు ఆమె కొనుక్కుంది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాప.
స్పెషల్ పర్సన్స్ని ఇన్వైట్ చేసినాము. ఆ స్పెషల్ పర్సన్స్ వస్తారు ఇప్పుడు.
చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తా.
ఇగో స్పెషల్ పర్సన్స్ వచ్చేసి ఇద్దరు. ఇది మల్లక్క, తేజ.
Happy birthday to.
ఎట్లున్నా? బాగున్నా.
మల్లీశ్వరివే మధురాసల మంజరివే.
అబ్బో అబ్బో అబ్బో, అక్క తమ్ముడే.
తమ్ముడే తన అక్క తమ్మైలా.
ఆఫ్ స్క్రీన్ వీళ్ళిద్దరు అయితే చాలా మంచి friends.
Bye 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 bye.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. ఈరోజు అయితే మా అక్క బర్త్డే అనమాట, దాచుకుంటుంది. Wish you many more happy returns of the day, Devi.
Thank you Sonu.
Happy birthday. Happy birthday.
Welcome. ఈరోజు అయితే మా అక్క బర్త్డే. అయితే నేనైతే మా అక్కకి పెద్ద సర్ప్రైజ్ ఇస్తున్నాము. అదేందో మా అక్కకి చెప్పొద్దు, చెప్పను నేను. కామెంట్లో పెట్టాను నేను ఎట్లున్నానో.
అందమైన చందమామ నీవేనా?
మా అక్క ఇంకా రెడీ కావాలి, ఎందుకంటే ఆమె శారీ కట్టుకుంటుంది. ఇప్పుడు నేను సెలెక్ట్ చేసిన కూడా ఆ రోజు షాపింగ్లో ఆ శారీ కట్టుకుంటుంది. ఇప్పుడు నేను మా అక్క గ్రీన్ గ్రీన్ వేసుకుంటాం అప్పుడు కదా. అందరికీ thank you చెప్పు నీ బర్త్డేకి విష్ చేసినందుకు అందరూ.
నా బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ thanks.
గట్టిగా.
నా బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ
thank you so much అందరికీ మా అక్కని విష్ చేసినందుకు. మా అక్క ఫుల్ హ్యాపీ అయింది అందరు అంతమంది విష్ చేసేసరికి. హిడెన్ మెసేజ్లో అయితే అన్ని దేవక happy birthday, happy birthday, happy birthday.
అబ్బబ్బబ్బ, మీ అభిమానం సల్లగుండా.
అందరికీ thank you, అందరికీ పేరు పేరున you so much.
Thank మా అక్క నేనైతే ఇప్పుడైతే ఎడిపోతాం. ఆల్రెడీ నేను మేకప్ వేసుకోకపోయినా అట్లనే ఉంటా మంచిగానే.
మళ్ళీ ఇప్పుడు మనమైతే మేకప్ వేసుకోనికి అయితే వస్తున్నాం. మా అక్కకి మంచిగా శారీ మంచి లుక్ రావాలి కదా, అందుకు మేకప్ వేపిస్తాం మా అక్కకి కదా.
First
first time వేయించుకుంటున్నాం మేము, ఎప్పుడు వేసుకోలే. ఇప్పుడైతే మేమైతే రెడీ కావడానికైతే వెళ్తున్నాము మా అక్క నేను. ఎక్కడికి వెళ్తున్నాం?
పార్లర్.
పార్లర్. ఏడ పార్లర్?
మీర్పేట్.
మీర్పేట. ఇంత దూరం పోయి మా అక్క చీర కట్టించుకొని రెడీ అయ్యి వస్తుంది. తర్వాత పెద్ద పార్టీ కదా. హ్యాపీయా?
హ్యాపీ.
నీ గిఫ్ట్ పెద్ద గిఫ్ట్ ఇస్తున్నా నేను, నీకు తెలుసా?
ఏం గిఫ్ట్?
చూస్తే షాక్ అవుతావు.
చూద్దాం.
చూద్దామా?
చూద్దాం.
చూద్దామా? మీ అందరూ గెస్ట్ చేయండి కింద నేను ఏం గిఫ్ట్ ఇస్తున్నాను మా అక్కకి. మా అక్క ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది ఆ గిఫ్ట్, ఆ గిఫ్ట్ అయితే ఇస్తున్నా. మీరు గెస్ట్ చేయండి ఏం గిఫ్ట్ అది. ఇప్పుడు నా అంబులెన్స్ కనిపిస్తే మొక్కుకుంటా వాళ్ళకి ఏం కావద్దని కదా Devi?
ఈ అమ్మాయి బంగారం రా.
మంచిగా అనిపిస్తుంది. పోదామా ఇప్పుడు జల్దీ పోయి మంచిగా వచ్చేసి జల్దీ పార్టీ అవుతుంది మనది. జల్దీ ఓకే ఫాస్ట్ వెళ్ళిపో వెళ్ళిపో. జల్దీ పోయి జల్దీ వేసుకొని వేసుకొని వచ్చేసి కేక్ కటింగ్ చేస్తాం, మా అక్కకి గిఫ్ట్ ఇస్తాం. నాకేమైనా గిఫ్ట్ కొన్నావా నువ్వు?
కొన్నా కదా సోను.
చూపెట్టలే.
గిఫ్ట్లు గిఫ్ట్లు గిఫ్ట్ అని బర్త్డేకి నీకు గిఫ్ట్లు, నా బర్త్డేకి నీకు గిఫ్ట్లు.
ఇదో ఈ డ్రెస్ గిఫ్టే నాకు.
నాకు కొనిస్తా అని చెప్పింది ఆ రోజు, ఆమె కొనుక్కుంది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నాకు గుర్తు రాలే.
మళ్ళీ ఇంకా గిఫ్ట్ గిఫ్ట్ చూడు, పోయేటప్పుడేమో నేను నీకు కొనిస్తా, నీకు నిన్ను డ్రెస్ కొనిస్తా అని అన్నది. ఇప్పుడు చూడు ఆమె కొనుక్కుంది, నాకు డ్రెస్ కొనిలే. మళ్ళీ నేను పాత బట్టలు వేసుకున్నా. మరి అంటుంది ఒక్క మాట అన్న.
నేను మంచిగా చీర సెలెక్ట్ చేసి ఇచ్చిన.
సెలెక్ట్ చేసి ఇస్తే అయిపోయింది.
ఇగ్గ
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
నీ మెహందీ పెట్టు. వద్దులే వద్దులే, డ్రైవింగ్ చేస్తాను చేయి చేయి తర్వాత చూపిస్తా. ఇదో నాది, ఇదో మెహందీ ఒక చేయికే పెట్టించుకున్నా నేను. సో మేకప్కి ముందు మా అక్క ఫేస్ అవుతుంది, మేకప్ వేసిన తర్వాత ఎట్లయితే చూద్దాం. ఓకేనా? హ్యాపీ?
హ్యాపీ.
Thanks.
Thanks.
Okay, ఇగో నేను ఇట్లున్నా. సో ఇప్పుడైతే మా అక్క బర్త్డే పార్టీ చేయడానికైతే పిజ్జా జోన్కి అయితే వెళ్తున్నాము. ఎవరు తీసుకోవచ్చారు? షెఫ్. షెఫ్
షెఫ్ ఏంది నా పేరు షెఫ్ పెట్టినావానే మొత్తానికి.
ఎస్.
తెగ ఫీల్ అయిపోయాడు.
నిన్న నువ్వైనావు కదా షెఫ్.
నేను మినీ షెఫ్.
ఇప్పుడైతే ఇదో మేమందరం కలిసి అయితే పిజ్జా జోన్కి అయితే వెళ్ళి ఇప్పుడు తినేసి పార్టీ చేసుకొని కేక్ కట్ చేసి వస్తాం కదా.
ఎస్, హ్యాపీ.
హ్యాపీయా?
ఇప్పుడైతే మేము
పిజ్జా జోన్కి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే పిజ్జా జోన్ కనిపిస్తుంది మీకు పైన. పిజ్జా జోన్కి అయితే వచ్చేసినాము మా అక్క బర్త్డే సెలబ్రేట్ చేయడానికి. ఇప్పుడు మా అమ్మ ఇంకా నేను దేవి అందరం కలిసి వచ్చినాం వీడికి. హ్యాపీ బర్త్డే చెప్పు దేవికి. Happy birthday.
thank you అమ్మా.
Happy birthday.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి.
ఇంకొకటి మర్చిపోయినాం మేము, ఏంటంటే ఒక special
Special persons ని ఇన్వైట్ చేసినాము. ఆ స్పెషల్ పర్సన్స్ వస్తారు ఇప్పుడు.
చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తా.
ఎవరైనా గెస్ చేయండి ఆ స్పెషల్ పర్సన్స్ ఎవరు అని గెస్ చేయండి. మీరు చూడకముందే గెస్ చేయండి, చూద్దాం.
గెస్ చేస్తే నేను గెస్ చేసినాను పెట్టండి. చాలా స్పెషల్ పర్సన్.
సోనుకు చాలా ఇష్టం అన్నట్టు. సో నా బర్త్డే సోను హ్యాపీగా జరపాలనుకుంటాను.
అమ్మా
చూసుకోమల్లా.
నేను కింద పడుతున్నావా?
బర్త్డే సోను హ్యాపీగా జరపాలనుకుంటుంది కాబట్టి, సోను ఎంత హ్యాపీగా ఉంటే నేను అంత హ్యాపీగా ఉంటా కాబట్టి సోనుకి ఇష్టమైన వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాం సోనం కోసం.
ఎస్ పిలిచి ఎస్
ఓకే, ఆ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరని చూపిస్తాం మీకు. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ఏముంది?
welcome.
Don't wasted food, charges 100 rupees. Food waste చేస్తే ఏంటంటే 100 రూపీస్ ఫైన్ వేస్తారంట వీళ్ళు. సో లోపలైతే సోనం welcome చెప్తుంది.
Welcome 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 welcome.
So లోపలంతా ఇట్లా ఉంది.
ఇంతమంది ఉన్నారు కదా నేను.
మనోళ్ళు ఎక్కడ?
ఇగో స్పెషల్ పర్సన్స్ వచ్చేసి ఇద్దరు. ఇది మల్లక్క తేజ.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక దూటావుతావే.
ఇగో నడు లోపల ఉంది.
Happy birthday to you.
Happy birthday.
Thank you.
ఎట్లున్నా? బాగున్నా?
మల్లీశ్వరివే మధురాసల మంజరివే మంత్ర.
ఎట్లున్నా?
నిన్న పోయి ఈరోజు కొత్తగా అడుగుతుంది మళ్ళీ ఎట్లా బాగున్నారంటే
అయ్యో ఇటు నీళ్ళున్నాయా? ఈమె కొత్తనేలే, ఈమె కొత్త.
వస్తాను, మళ్ళీ లేట్గా వస్తా అన్నాడు.
ఏమైంది?
డబ్బు ఎప్పుడైనా లాగా వస్తే వస్తా, కానీ కొంచెం లేట్ అవుతుంది అన్నాడు.
ఏం మాట్లాడతలేవు?
ఇప్పుడే వచ్చిన కదా.
ముద్దొచ్చిన గోరింటవే కట్టున్న బొట్టు.
ఏంటిది?
మమ్మీ బాగుందా అని అడుగు.
ఇలా అడుగు.
తేజు మమ్మీ బాగుందా?
బాగుందా? బాగుందా ఆంటీ? బాగుందా ఆంటీ? నిన్ననే చూసినాం మేము. నాకు సెకండ్ ఏయ్ సెకండ్ సెకండ్ ఫింగర్ ఇస్తుంది. సెకండ్ మళ్ళీకి మళ్ళీ
నాకు నాకు
జై.
నాకు నాకు
అక్క అంటే ఏ అక్క?
దేవక్క.
రాక్షసి అందాల రాక్షసి.
క్లాప్స్ జై. అబ్బో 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 అక్క తమ్ముడే.
తమ్ముడే తన అక్క తమ్మైలాలించే.
మల్లు వచ్చింది. Sonam, Mallu, జై, తేజు. సోనంకి మల్లు అంటే చాలా ఇష్టం, మల్లుకి కూడా సోనం అంటే చాలా ఇష్టం. వీళ్ళు స్క్రీన్ పైన ఎప్పుడు కనపడరు, కానీ ఆఫ్ స్క్రీన్ వీళ్ళిద్దరైతే చాలా మంచి ఫ్రెండ్స్.
ఎంత తాగుతావు? మొత్తం తాగేద్దామా? నువ్వు ఏం తింటావు?
చెప్పు. ఇప్పుడు చూద్దాం వీళ్ళు ఏం సెలెక్ట్ చేసుకుంటారు, ఏం చూస్ చేసుకుంటారు ఫుడ్. తేజు అయితే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ చూస్ చేసుకుంది. సోను ఇంకేం చూస్ చేసుకోలే. అన్లిమిటెడే, కానీ ఫుడ్ వేస్ట్ చేయొద్దు, వేస్ట్ చేస్తే ఫైన్. ప్లేట్ అక్కడ. చలో నూడిల్స్, నాకు కూడా నూడిల్స్ కావాలా, మళ్ళీ కూడా నూడిల్స్. నేను కూడా ఫ్రైస్ వేసుకున్నా, వాళ్ళు కూడా ఫ్రైస్ వేసుకున్నా.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల.
సూప్ వేసుకోవాలి. నేను సూప్ తాగా, మళ్ళీ సూప్ తాగా.
చాలు ఇదే.
సోను కూడా ఫ్రైస్ వేసుకుంది, సూప్ వేసుకుంది, రైస్ వేసుకుంది.
ఇదేంటిది?
ఏదో బిర్యానీ లాగా ఉంది.
ఇది
ఇది Manchuria, veg Manchuria.
Non veg ఉండదా?
వేస్ట్ చేయొద్దు.
ఓకే, డన్. ఫుల్ మనం తీసుకోవచ్చా అది?
తీసుకోవచ్చు. ఫుడ్ తిన్నాక తీసుకో.
వేరే వాళ్ళకి.
నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
బుద్ధోడు కూడా తింటున్న పిజ్జా.
మా చిట్టి జై కూడా తింటున్నాడు. వాడికి కొత్త కొత్తగా అనిపిస్తుంది చిట్టి జైకి.
చూసినావా? నేను ఇస్తే తీసుకొని తింటుండు.
అక్క తమ్ముడు కదా వాడు.
నా బుద్ధోడు
నిన్నొదలక నేను నన్నొదలకను.
ఏమున్నాయా అనిపిస్తుంది. తర్వాత తెచ్చి వేస్తూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాడు. అమ్మ ఎన్ని ఉన్నాయా అనిపిస్తుంది.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్. ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే.
మా బుద్ధోడు అప్పటి నుంచి తిన్ననే ఉన్నాడు, ఒకటే తిన్నాడు.
ఏం తింటున్నాడు వాడు?
French fries.
చిన్ని చిన్ని కళ్ళే అందం, ముద్దు ముద్దు మాటలు అందం.
French fries.
అగో 10 తింటాడు.
Batting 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 చేస్తూనే ఉన్నాడు వాడు.
It's a family party. It's a family party.
మంచిదా?
Your beautiful smile, your beautiful face.
ఇక్కడ కేక్ కనిపిస్తుంది, ఆరెంజ్ ఆరెంజ్.
నువ్వు ఆరెంజ్ చేసుకున్నావు.
కేక్ అయితే తీస్తున్నారు.
అగ్గిపెట్ట అవుతుంది.
మళ్ళీ తెచ్చింది నీకోసం.
బాబు వస్తాడా?
వస్తాను మరి, లేట్గా వస్తాను.
వచ్చేదాకా వెయిట్ చేద్దామా, కట్ చేసి?
ఏం కాదు, కట్ చేద్దాం.
ఒకసారి ఫోన్ చేద్దామా? హలో, బాబు వస్తున్నావా? హలో.
స్పీకర్లో.
హలో, ఇప్పుడు వినిపిస్తుంది, చెప్పు. నువ్వు వస్తున్నావు అంటే నేను నువ్వు వచ్చినాకనే కేక్ కట్.
ఏబిఎస్లోనేమో వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. మధ్యలో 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 వీళ్ళ స్టాఫ్ ఉంటారు కదా,
Wish you happy, happy birthday, happy birthday, happy, happy birthday to you.
Bye bye bye.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
వెళ్ళిపోతారు జల్దీ, నాకు కూడా టైం వస్తుంది.
ఇంట్లో ఇద్దరే ఉన్నారు మమ్మీ వాళ్ళు.
Bye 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 bye.
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక.
Day Devi, wish you happy birthday.
Thank you Sonu.
అక్క అక్క నువ్వు ఎక్కడే? చెల్లి చెల్లి నీ పక్కనే.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Devi, happy birthday to you. May God bless to you, may God bless to you. వస్తుంది. Happy birthday, happy birthday, happy birthday. ఇచ్చిండు.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
అది అట్లా ఇస్తాడంట. వద్దు వద్దు వద్దు.
పడుతుండు గుండు గుండు గుండు. అయ్యో తినేసిండు.
గుండె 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 గుండె.
తినలేడు వాడు స్వీట్.
తినడు.
తింటలేడు. తినలేడు.
మళ్ళీ ఎందుకు అంత ఎగబడ్డావు?
ఏదో జస్ట్ దాన్ని ఖరాబ్ చేయాలంతే.
ఇప్పుడు నిమ్మల పెడుతుంది.
అగో ఎట్లా వస్తుంది వాళ్ళ డాడీ.
కోపాలు చాలండి శ్రీమతి గారు, కొంచెం కూలవ్వండి మేడం గారు.
ఇళ్ళనే పడి కెమెరా పైన పడ్డది కేక్ ఇంత.
అమ్మ అంటున్నా. పోవామా?
Wish you many more happy returns of the day, Devi.
నిన్నొదలక నేను, నన్నొదలక నువ్వు.
ఆ జుట్టు కొంచెం వెనకకేసుకొని ముఖం మొత్తం జుట్టే అవుతుంది.
తింటారా తింటారా?
దగ్గులు వేస్తుంది రే.
ఇద్దా.
<laughs>